Yanam నియోజకవర్గంలో మత్స్యకారులకు రావాల్సిన ONGC చమురు సంస్థ పరిహారం కోసం పలువురు మత్స్యకారులు ఆందోళన నిర్వహించారు. స్థానిక మత్స్యకారులు ఆరదాడి పోసియ నేతృత్వంలో పరిపాలనాధికారి కార్యాలయం వద్ద నిర్వహించిన ఆందోళనలో పలువురు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ప్రభుత్వం తక్షణ మత్స్యకారులకు ఇవ్వాల్సిన పరిహారం అందజేయాలని డిమాండ్ చేశారు. అధికారులు, రాజకీయ నాయకులు కాలయాపన చేస్తున్నారని వారు ఆరోపించారు. అనంతరం కార్యాలయం ఎదురుగా ఆందోళన చేస్తున్న మత్స్యకారులతో పోలీసులు వాగ్వాదానికి దిగారు. ఎటువంటి అనుమతులు లేకుండా కార్యాలయం ఎదురుగా ఆందోళన సరికాదన్నారు. అనంతరం మత్స్యకారులు యానాంలో పురవీధుల్లో ఊరేగుతూ పరిహారం తక్షణం విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
అగ్రికుల శత్రు ఐక్యత, అగ్రికుల శత్రు ఐక్యత. ONGC డబ్బులు, ONGC డబ్బులు, ONGC డబ్బులు, ONGC డబ్బులు. యానం ప్రజలకు నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, సుమారు ONGC కంపెనీ ముప్పై కిలోమీటర్ల లోపల, అంటే గోదావరి మొత్తం ఇదంతా Kakinada నుంచి క్రూడ్ ఆయిల్ నిన్న పడ్డది. రోజుకి నలభై ఐదు వేల బ్యారలు, అంటే రెండు వందల లీటర్లు ఒక బ్యారల్ వచ్చి, అంటే సుమారు యాభై రూపాయలు చొప్పున చూసుకున్న నలభై ఐదు వేలు నలభై ఐదు కోట్లు రూపాయలు పర్ డే ఆదాయం వస్తుంది ONGC సంస్థకి. కనీసం క్రూడ్ ఆయిల్ పడ్డది మనకేమీ చెప్పలేదు. Seven percent minimum seven percent కూడా మనకి చెల్లించాలి, అది కూడా చెల్లిస్తలేదు. నిన్న పడ్డది సుమారు తొంభై లక్షల లీటర్లు పర్ డే తీస్తున్నారు. ఇంకో కావాల్సిన స్టేట్మెంట్ ఉంది, ONGC ఇచ్చిన స్టేట్మెంట్ చూపిస్తాను చూడండి. ఇంకో ONGC ONGC ఇచ్చిన స్టేట్మెంట్ చూడండి. ముప్పై కిలోమీటర్లు క్రూడ్ ఆయిల్ పడ్డది మొత్తం దరియాల తప్ప యానం, ఇలాగా చుట్టుపక్కల లంక గ్రామాలు, ఇలా Kakinada ప్రతి గ్రామంలో క్రూడ్ ఆయిల్ పడ్డదండి. ఇదిగో ONGC ఇచ్చిన స్టేట్మెంట్ అండి. మరి ONGC పని ONGC చేసుకుంటుంది, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు, మనకు మాత్రం డబ్బులు రావట్లేదు. ఇక్కడ పోయేది ఎవడంటే ఒక ఫిషర్మెన్స్ మాత్రమే. పోయింది ఎవడంటే ఫిషర్మెన్స్, అంటే చుట్టుపక్కల గ్రామంలో ఒకవేళ భూకంపాలు వచ్చాయంటే పదహారు కిలోమీటర్లు అరౌండింగ్ లెగిసిపోద్దండి. పదహారు కిలోమీటర్లు, ఒకటి రెండు కాదు, పదహారు కిలోమీటర్లు. ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ భూమి గుల్లైపోయింది. ఇంకో పది సంవత్సరాల్లో పదిహేను సంవత్సరాల్లో ఉంటుంది బ్యాటరీ మొత్తం అంతా పోయింది. మంచి సంపద లేదు, ఏటికెళ్తే ఒక చేప లేదు, ఏమీ లేదు. వాళ్ళు వేస్తూ ఉంటే మొత్తం ఆ వేసిన వాళ్ళే రావట్లేదు, ఆ పైపులు తగిలి. ఇంక ఏమి ఆటాడతారండి, ఏమి ఆటాడతారో మీరు? కనీసం ఇంటికాడ కూర్చుని మేము ఎట్టి చూస్తున్నారు తప్ప ఎవరు రావట్లేదు. వచ్చి ఇక్కడ మరి మీరు మీరు గట్ట మీరు మీకు హక్కు ఉంది కదా, మీకు హక్కు లేదా?
ఇక్కడికి వచ్చి గంట పైన అవుతుంది. సుమారు ఒక యాభై మంది ఒక అరవై మంది వచ్చింది తప్ప ఇంకెవరు రాలేదు. మరి మీరు ఏం చేస్తున్నారు? మాకు అశోక్ ఎత్తలేదు, నాకు కృష్ణారావు ఎత్తలేదు ఇలా చెప్పుకున్నారు తప్ప మీరు వచ్చి పోరాడేది అది ఇప్పుడు రాజకీయంతో కాదు కదా, ఇది ఇది పార్టీలతో కాదు కదా. పార్టీలతో ఏమన్నా చేస్తున్నావా, రాజకీయంతో ఏమన్నా చేస్తున్నావా? ఒక ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఇక్కడ ప్రతి ఒక్క అనేక కులాలు కూడా వచ్చి ఈరోజు అనేక కులాలు వచ్చాయి. కులాలు వచ్చినప్పుడు కూడా మరి మీరు ఎలా చేస్తే ఎలాగా? మీరు ప్రతి ఒక్కరూ ఇక్కడ రావాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. ఎంత తొందరగా వస్తే అంత మంచిది.